ఉన్న చోటు ఏముంటది? రెండవదిగా మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారంగా ఇక్కడ గమనించండి, యెహోవా అట ఆ వైపునకు సంచరింపగా, యెహోవా ఇలా వెళ్ళారంటండి. యెహోవా ఆ వైపునకు వెళ్ళగానే బలమైన పెనుగాలి లేచిందట. సిస్టర్ గారు అలాగే ఉందండి అక్కడ, బలమైన పెనుగాలి.
పెనుగాలి లేచెను,
వినండి, యెహోవా దర్శనమిచ్చే చోటు ఏముంటదంటే పెనుగాలి. పెనుగాలి దెబ్బకు ఏం బద్దలైనయట? బండలు పర్వతములు బద్దలై శిలలు చిన్నా భిన్నములైపోయినాయట.
పర్వతములు బద్దలాయెను.
పెనుగాలి మీన్స్ పరిశుద్ధాత్ముడు. ఇదిగో నీవు బెత్లెహేము వైపు ప్రయాణం చేస్తే అక్కడ వాక్యం ఉంది, వాక్యమే నీ జీవిత గమ్యం, వాక్యమే నీ భవిష్యత్తు. ఇక రెండవదిగా అక్కడ ఎవరున్నారు అని అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఈ రాత్రి మీరు విశ్వసించండి, మన మధ్యలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. ఆయన మన మధ్యలోనే పరిచర్య, మన మధ్యలోనే సంచారము చేయుచున్నారు పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి మీద వీచాడు అంటే ఆ వ్యక్తి హృదయం ఎంత బండబారిపోయినా అది పగిలిపోతుంది. ఒక వ్యక్తి హృదయం ఎంత కఠినమైన కఠినమైనదైనా అది మెత్తగా మారిపోతుంది. ఆ వ్యక్తి గుండె ఎంత రాతిదైనా అది మెత్తని మాంసపు గుండెగా మారిపోతుంది. చాలా మంది అంటారు, అన్నయ్య నా గుండె బండ బండరాడైపోయింది. చాలా మంది పేరెంట్స్ అంటారు, మా మా ఓడు హృదయం అండి రాడైపోయిందండి, రాతైపోయిందండి. ఎంతమంది చెప్తున్నారు, పాస్టర్లు చెప్తున్నారు, సైంటిస్టులు చెప్తున్నారు, ఏమండి కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాం. ఎంతో మంది చెప్ చెప్పే కొలిది వాడి వారి యొక్క మనసు రాతి మనసు అయిపోతుంది. ఒకవేళ ఇక్కడ కూర్చున్నటువంటి యవనస్తుల్లో ఏది చెయ్యాలన్నా నా మనసే నాకు సహకరించట్లేదు, నా హృదయమే నాకు సహకరించట్లేదు, ఎందుకో నా హృదయం బండబారిపోతుంది, ఎవరు ఏ ఎంత మంచి చెప్పినా నా చెవి ఎక్కించుకోవట్లేదు అని మీరు బాధపడుతున్న నేపథ్యంలో ఈ రాత్రి పెనుగాలి లేచి మీ మీద వీచునుగాక, మీ బిడ్డల మీద వీచునుగాక, మీ యవనస్తుల మీద వీచునుగాక, మీ యజమానుల మీద వీచునుగాక. వీచిన వెంటనే జరిగిన అద్భుతం, బండలేమైపోయినాయటండి. నువ్వు బయట ఉన్నంతసేపు, దేవుని మందిరానికి దూరంగా ఉన్నంతసేపు నీ మనసులో మార్పు రాదు, నీ బాడీలో మార్పు రాదు, నీ తలంపుల్లో మార్పు రాదు. ఒక్కసారి దేవుని మందిరంలో అడుగు పెట్టు, అక్కడ అడుగు పెడితే అక్కడ నీ బండ బారిపోయిన హృదయాన్ని బద్దలగొట్టి మెత్తని పిండిగా మార్చి మెత్తని హృదయంగా మార్చి పరిశుద్ధాత్ముడు ఆ స్థలములో ఉన్నాడు. జ్ఞానాన్ని ఇస్తాడే. ఇక మూడవదిగా పెద్దవారికి ఒక అద్భుతమైన మాట చెప్తాను. బెత్లెహేములో వాక్యం ఉన్నది, దర్శనం ఉన్న చోటు వాక్యం ఉన్నది, దర్శనం ఉన్న చోటు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మూడవదిగా దర్శనం ఉన్న చోటు ఏముంది అంటే స్వస్థత. చెప్పండి ఈ మాట అందరూ చెప్పండి, స్వస్థత. ఈ క్రిస్మస్